కాప్రా మండల ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కారం 2025 మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కుషాయిగూడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎంఈఓ కాప్రా నరసింహగౌడ్ అధ్యక్షతన ఉత్తమ ఉపాధ్యాయులు పురస్కారం నిర్వహించడం అయినది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థులను తీర్చిదిద్దడంలో వారి కృషి ఎంతో ప్రాముఖ్యమైంది. విద్యార్థులను అన్ని రంగాల్లో ఎదిగించడానికే వారు చేపడుతున్న పాత్ర ఎంతో కీలకమైందని అన్నారు. వారితో పాటు AS Rao Nagar division corporator Singireddy Sirisha Somasekhar Reddy, Charlapalli division corporator Bonthu Sridevi, Kapra corporator Saroj Sivamani వారు మాట్లాడుతూ విద్యార్థులను భావితరాలకు బాటలు వేయడానికి ఉపాధ్యాయులు అహర్నిశలు శ్రమించి వారిని క్రమశిక్షణతో పాటు ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దారని వారన్నారు. ఈ సందర్భంలో ఎంఈఓ నరసింహగౌడ్ కాప్రా మండల స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైన 11 మందికి అవార్డులు, సర్టిఫికేట్లు అందించి సన్మానించారు. ఇందులో జవహర్ నగర్, బాలాజీనగర్, కుషాయిగూడ, కమలానగర్ చెందిన ఉపాధ్యాయులకు అవార్డులు అందించారు. అనంతరం పదవీ విరమణ పొందుతున్న ఉపాధ్యాయులు శాలువాతో సన్మానించారు. కొత్తగా వచ్చిన ప్రధానోపాధ్యాయులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాప్రా మండల్ అన్ని పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ సవినయంగా నమస్సుమాంజలు. సన్మాన గ్రహీతలందరికీ హార్దిక అభివందనాలు. ఈరోజు ఈ కార్యక్రమం మనం కాస్త లేటుగా జరుపుకున్నా చాలా ఫలవంతంగా జరుపుకున్నామని అనుకుంటున్నాను. అంటే హరిబరిలో అయినా కూడా we have concluded, మంచిగానే చేసుకున్నాం. We should be satisfied with the thing what is happen. So ఇక్కడ ఉపాధ్యాయుడు అనేది మనము ఒక 4 పోస్టర్స్ మనకు చాలా ఇంపార్టెంట్. ఆ 4 బాధ్యతలు ఏంటివి అంటే కర్త, కార్యహిత, ప్రేరక, అనుమోదిత. కర్త, he has to work for the students and he has to make the students to do something. కార్యహిత, he has to do, వాళ్ళతో కలిసి పనిచేయాలి. మనము మన ప్రిపరేషన్ మనకు ఉంటూ మళ్ళీ విద్యార్థులతో కూడా కలిసి పనిచేయాలి. That is కార్యహిత. ప్రేరక.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా నన్ను ఈ స్థాయి వరకు తీసుకువచ్చిన, నా వెన్నంటి నడిపించిన నా కుటుంబ సభ్యులే కానీ, నా ఉపాధ్యాయులే కానీ, ముందుకు నడిపించిన వాళ్ళు ఇక్కడ ఎంతో మంది నాకు గైడెన్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను స్కూల్లో చేసే కార్యక్రమాలు ఏది ఉద్దేశించి అని కాదు, కానీ ఏదో ప్రయత్నం చేద్దాము ఒకసారి అన్నట్టుగా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. మా పాఠశాల తరపున మా ప్రధానోపాధ్యాయులు కానీ, ఉపాధ్యాయులు కానీ, వాసకృష్ణ సార్ కానీ వీళ్ళందరూ కూడా నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేసి ముందుకు నడిపించారు. దానికి అనుగుణంగానే జిల్లా స్థాయిలో కూడా గుర్తించి నాకు అవార్డు అందించినందుకు నా వెన్నంటి నడిపించిన ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
The dignitaries seated here and also teachers, respected teachers, sir. Thank you for giving this opportunity. And also, I didn't expect this is the first time I have never ever like experienced it before. Thank you so much, sir. And this is boost up for me. Thank you so much for giving this opportunity. Thank you.